హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్లాలంటే ప్రస్తుతం విజయవాడ, రాజమండ్రి మీదుగా ఆరు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు ప్రయాణించాలి. వైజాగ్ చేరుకోవడానికి పన్నెండు గంటలకు పైగా సమయం పడుతుంది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల మధ్య కొత్తగా నిర్మిస్తున్న గ్రీన్ఫీల్డ్ హైవే అందుబాటులోకి వస్తే hyderabad to విశాఖపట్నం మధ్యన దూరం నూట ఇరవై ఐదు కిలోమీటర్లు తగ్గుతుంది. అలాగే సుమారు నాలుగైదు గంటల ప్రయాణ సమయము తగ్గుతుంది. ఇంతకు ఈ కొత్త హైవే ఎక్కడ నిర్మిస్తున్నారంటే తెలంగాణలోని ఖమ్మం నుంచి ఆంధ్రప్రదేశ్లోని దేవరపల్లి వరకు నూట అరవై రెండు కిలోమీటర్ల నాలుగు లేన్ల గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి దాదాపుగానే పూర్తయింది. సంక్రాంతి సందర్భంగా ఈ హైవేని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. నేషనల్ హైవే అరవై ఐదులో హైదరాబాద్ టు విజయవాడ మధ్య సూర్యాపేట నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఖమ్మం వెళ్ళొచ్చు. అక్కడి నుంచి కొత్తగా నిర్మించిన నేషనల్ హైవే మూడు వందల అరవై ఐదు బీజీ ద్వారా ఏపీలో పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు సమీపంలోని దేవరపల్లి దగ్గర ఎన్హెచ్ సిక్స్టీన్తో అనుసంధానమవుతుంది. అక్కడి నుంచి కొవ్వూరు, రాజమండ్రి మీదుగా విశాఖపట్నం చేరుకోవచ్చు. పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడి మండలం రేచెర్ల దగ్గర ఈ రోడ్డు ఆంధ్రప్రదేశ్లో ప్రవేశిస్తుంది. ప్రస్తుతం వైరా నుంచి జంగారెడ్డిగూడెం వరకు ఈ రోడ్డుని అందుబాటులోకి తీసుకురావాలని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ నిర్ణయించింది. ఈ గ్రీన్ ఫీల్డ్ జాతీయ రహదారి పూర్తయితే తెలంగాణ, ఏపీ రాష్ట్రాల మధ్య రవాణా సౌకర్యాలు మరింత మెరుగుపడతాయి. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్లే వారికి దూరంతో పాటు ట్రావెల్ టైం గణనీయంగా తగ్గుతుంది. సరుకు రవాణాకు సమయంతో పాటు పెద్ద మొత్తంలో ఇంధనం ఆదా అవుతుంది. తద్వారా సరుకు రవాణా ఖర్చులు తగ్గితే అనేక వస్తువుల ధరలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది.